ప్రియమైన సాయి భక్తులారా, మీరు కనీసం ఒకసారైనా షిరిడీ దర్శించి ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న షిరిడీకి నూట పదిహేడు సంవత్సరాల క్రితం మా నాన్నగారు వెళ్తున్నప్పటి షిరిడీకి చాలా తేడా ఉంది. అప్పట్లో కోపరగాం నుంచి షిరిడీ వెళ్ళే దారిలో షిరిడీ పొలిమేరలో ఒక వాగు ఉండేది. షిరిడీ గ్రామంలోనికి వెళ్ళాలంటే ఆ వాగును దాటాలి. ఆ వాగు సంవత్సరంలో ఎక్కువ కాలం ఎండిపోయి ఉండి కేవలం వర్షాకాలంలో మాత్రమే ప్రవహిస్తూ ఉండేది. ప్రస్తుతం దాని మీద చిన్న వంతెన నిర్మించారు. ఆ రోజులలో గ్రామస్తులు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఈ వాగు ఒడ్డుకు వస్తూ ఉండేవారు. అక్కడ చాలా పొదలు ఉండడం వల్ల, రోడ్డు మీద పెద్దగా జనసంచారం లేకపోవడం వల్ల ఆ ప్రదేశం సూర్యోదయానికి ముందు గ్రామస్తుల కాలకృత్యాలు తీర్చుకోవడానికి అనువుగా ఉండేది. ఒక సంవత్సరం వర్షాకాలంలో మా నాన్నగారు షిరిడీలో ఉన్నారు. ఆయనకు వేకువజాముననే లేచి కాలకృత్యాలు తీర్చుకున్న తరువాత కాకడ హారతికి వెళ్ళడం అలవాటు. ఈ సంఘటన జరిగిన రోజు ఆయన వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకోవడానికి వాగు ఒడ్డుకు వెళ్ళారు. సన్నగా వర్షం పడుతుండటంతో ఆయన తనతో పాటు గొడుగు, టార్చ్ లైటు తీసుకొని వెళ్ళారు. ఆయన కాలకృత్యాలు తీర్చుకుంటుండగా వాగు అవతలి ఒడ్డు నుంచి ఎవరో గట్టిగా అరుస్తూ ఉండడం వినపడింది. మొదట ఆయన ఆ అరుపులను పట్టించుకోలేదు. ఆ వ్యక్తి ఎవరో ఎక్కడ ఉన్నాడో చూద్దామని ప్రయత్నించారు. కానీ చీకటిగా ఉండటం వల్ల ఆయనకు ఎవరూ కనపడలేదు. కొద్దిసేపటి తరువాత ఆ మనిషి తనను అక్కడి నుండి వెంటనే పరిగెత్తి వెళ్ళిపోమ్మని అరుస్తున్నట్లుగా అర్థమైంది. అతడు మరాఠీలో లోండా ఆలరే ఆలా పాలా, లోండా ఆలరే ఆలా పాలా అంటే వరద కెరటం వస్తున్నది పారిపో అని అరుస్తున్నాడు. మా నాన్నగారికి లోండా అంటే కెరటం అంటే అర్థం కాలేదు. ఆయన విద్యాభ్యాసం అంతా ఆంగ్ల మాధ్యమంలో జరగడం వల్ల మరాఠీ వాడుక భాషను అర్థం చేసుకోవడం ఆయనకు కష్టంగా ఉండేది. అయినప్పటికీ ఆ మనిషి అక్కడున్న వారందరినీ ఆ ప్రదేశం వదిలి పరిగెత్తుకుని వెళ్ళిపోమ్మని హెచ్చరిస్తున్నట్లు అర్థం చేసుకున్నారు. ఆయన హడావిడిగా తమ కాలకృత్యాలు ముగించుకుని పైకి లేచి ఏమి జరుగుతుందో చూద్దామని చుట్టూ టార్చి లైట్ వేసి చూడగా సుమారు పదిహేను ఇరవై అడుగుల ఎత్తులో నల్లటి రంగులో వరద నీటి ప్రవాహం తన వైపుకు రావడం కనపడింది.
ముందు రోజు రాత్రి దూరంగా ఎక్కడో కుండపోతగా వర్షం కురవడం వల్ల హఠాత్తుగా ఆ వాగుకు వరద వచ్చింది. తనకు మరణ ఆసన్నమైనదని అర్థమై ఆయన గట్టిగా, బాబా నేను మరణిస్తున్నాను, రక్షించు అని అరిచారు. ఆయన కళ్ళు మూసుకొని బాబా నామస్మరణ చేస్తూ కదలకుండా అక్కడే ఉండిపోయారు. కొంతసేపటి తరువాత ఆయన కళ్ళు తెరిచి చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయారు. తాను బ్రతికే ఉన్నానని, ఆ ప్రవాహంలో కొట్టుకుని పోలేదని ఆయనకు అర్థమైంది. నీటి ప్రవాహం తనను కనీసం తాకనైనా తాకకుండా రెండు పాయలుగా విడిపోయి తనను దాటి ప్రవహిస్తున్నది. ఆయన ఇంకా ఆ నీటి ప్రవాహంలోనే నిలబడి ఉన్నారు. కానీ మరణ భయంతో ఆపకుండా బాబా నామస్మరణ చేస్తూనే ఉన్నారు. కొంతసేపటి తరువాత నీటి మట్టం తగ్గి మోకాలు లోతుకు వచ్చిన తరువాత వరద నీరు ఆయన శరీరాన్ని తాకింది. ప్రవహించే ఆ వరద నీటిలో తన చుట్టూరా చెట్లు కొమ్మలు, పొదలు, పశువులు మొదలైనవి కొట్టుకుని పోతూ ఉండటం చూశారు. బాబాయే తనను మృత్యుముఖం నుండి కాపాడారని అర్థమై అక్కడికక్కడే ఆయన బాబాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నారు. తరువాత మెల్లగా ఆ మోకాలి లోతు నీటిలో నుండి బయటకు వచ్చి తమ బస్సుకు వెళ్ళి స్నానం చేశారు. ఆ ఉదయం ఆయనకు కాకడ హారతిని చూసే అదృష్టం చేజారిందని వేరే చెప్పనక్కర్లేదు. తన బస్సుకు వెళ్ళిన తరువాత జరిగిందంతా తన తల్లికి చెప్పారు. ఆమె మా నాన్నగారితో బాబాయే ఆయనను మృత్యుముఖం నుంచి బయటకు లాగారని, ప్రాణభిక్ష పెట్టినందుకు వెంటనే వెళ్ళి బాబాకు ధన్యవాదాలు తెలుపమని అన్నారు. ఆయన వెంటనే పూజా సామాగ్రితో మసీదుకు వెళ్ళి మెట్లు ఎక్కుతుండగా బాబా రెట్టించిన స్వరంతో, బావు, ఇవాళ పొద్దున్నే నా సహాయం కోసం ఎందుకు అరిచావు? మరణిస్తామని భయం వేసిందా అన్నారు. మా నాన్నగారు వెంటనే బాబా కాళ్ల మీద పడి బాబాకు సర్వము తెలుసని, కళ్ళెదుట మృత్యువు కనపడుతూ ఉంటే తనలాంటి సామాన్య మానవుడు భయపడటం సహజమని అన్నారు. బాబా ఆయన భుజాలు పట్టుకుని లేవనెత్తి, బావు పైకిలే, బావు పైకిలే, నిన్ను షిరిడీకి రప్పించింది చంపడానికి కాదు, నువ్వింత త్వరగా మరణించవని గుర్తుంచుకో, భవిష్యత్తులో నువ్వు చేయవలసిన నిర్మాణాత్మకమైన పని ఎంతో ఉన్నది అన్నారు. ప్రియమైన సాయి భక్తులారా, మనలాంటి సామాన్య మానవులకు అటువంటి అనుభవాలను అర్థం చేసుకోవడం చాలా కష్టమని నాకు తెలుసు. నాలోని ఆలోచన శక్తిని రేకెత్తించే విధంగా నా జీవితంలో, అంటే నా అంటే వీరేంద్ర తర్ఖడ్ వీరేంద్ర తర్ఖడ్ నా జీవితంలో జరిగిన ఒక సంఘటనను నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. అది పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం జూను నెల బాంద్రాలోని న్యూ టాకీసులో టెన్ కమాండ్మెంట్స్ అనే గొప్ప సినిమా ఆడుతోంది. హాలీవుడ్ ప్రముఖ నిర్మాతలలో ఒకరైన సెసిల్స్ బి డిమిల్లే ఈ సినిమాకు నిర్మాత. ఈ సినిమా కొలాబాలోని రేగల్ థియేటర్ మరియు బాంద్రాలోని న్యూ టాకీస్, ప్రస్తుతం అదే గ్లోబ గ్లోబస్ థియేటర్గా మార్చబడి తరువాత కాలంలో సెవెంటీ ఎంఎం స్క్రీన్ స్టీరియోఫోనిక్ సౌండ్తో పునర్నిర్మించబడింది. ఆ సినిమా పాత రికార్డులన్నీ తిరగరాసింది. నేను ఆ సినిమాను చూసి ఆ సినిమాలో చూపించిన అద్భుతాలు, మా నాన్నగారు షిరిడీలో సాయిబాబా సమక్షంలో అనుభవించిన అద్భుత లీలలు దాదాపు ఒకటేలా ఉన్నాయని అనుకున్నాను. ఎంతో బలవంతం చేసి నాన్నగారిని కూడా ఈ సినిమా చూడటానికి ఒప్పించాను. సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల తరువాత ఆయన థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తున్నారు. అందులో పర్వతాన్ని దర్శించడానికి మోజెస్ వచ్చినప్పుడు దివ్యమైన ప్రకాశం రావడం, మోజెస్ తన జూయిష్ ప్రజలందరినీ కూడా ఫరోహా రాజు ఆగ్రహం నుంచి రక్షించడానికి ఈజిప్ట్ భూభాగం నుండి ఎర్ర సముద్రం ఒడ్డుకు తీసుకుని వెళ్ళి ప్రభువును ప్రార్థించినప్పుడు సముద్రం రెండు భాగాలుగా విడిపోవడం లాంటి దివ్యమైన దృశ్యాలు ఆయన చూశారు. మా నాన్నగారికి ఆ పిక్చరైజేషన్ చాలా బాగా నచ్చి అమితానంద భరితులయ్యారు. ఆయన కళ్ళ నుండి ఆనందాశ్రువులు ధారాపాతంగా కారసాగాయి. మేము థియేటర్ నుంచి బయటకు వచ్చిన తరువాత టెన్ కమాండ్మెంట్స్ సినిమాలో చూపించిన విధంగా శ్రీ సాయిబాబా కూడా మానవాతీత శక్తులు కలిగి ఉన్నారని, మోజెస్ పాత్రకు బాబాకు బాగా పోలిక ఉందని నిర్ధారించారు. ఇంకా ఆయన అంటే మా నాన్న నాతో, వీరేన్, శ్రీ సాయిబాబాతో ఉన్న అనుబంధం వల్ల నేను పొందిన అపూర్వమైన అనుభవాలను నమ్మడానికి నీకిప్పుడు తగిన ఆధారం దొరికింది అని అన్నారు.